వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని కేఎల్ రావు నగర్ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల సామాజిక విప్లవ సమన్వయ కమిటీ మరియు బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వరద బాధితులకు మహాప్రసాద వితరణ పంపిణీ కార్యక్రమాన్ని శనివారం కేఎల్ రావు నగర్లో కార్యక్రమ నిర్వాహకులు chairman N V Rao, convener M V S Murthy, N Apparao, vice chairman Bayana Sekhar బాబులు మహాప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి రోజు వరద బాధితులకు విఘ్నాలు తొలగి విజయవాడ నగరం విజయవాడ ముంపు నుండి బయటపడాలని ఆకాంక్షించారు. వరద బాధితులు పూజలు చేయలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వారికి స్వామివారి మహాప్రసాదాన్ని అందజేయాలన్న ఉద్దేశంతో గణనాథునికి పూజలు చేసి ప్రసాదం పంపిణీకి శ్రీకారం చుట్టామన్నారు. బీసీ సంఘాల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని గుర్తు చేశారు. బాధితులు ముంపు నుండి త్వరగా బయటపడి వారికి మంచి జీవితాన్ని ఆరంభించాలని ఆకాంక్షించారు. ఈ ప్రసాదం పంపిణీ కార్యక్రమంలో బలివాడ శివకుమార్ పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సంఘాల కూటమి ఈ రోజున ఈ అందరి తరపున అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వరద బాధితులందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. ఎంచేతంటే మా చైర్మన్ గారు అయినటువంటి ఎన్వి రావు గారు వీరు తప్పించిపోయారు, వారు కూడా వరద బాధితులే. అయితే మూర్తి గారు మనము ఈ బీసీ సంఘాల తరపున ఒక కార్యక్రమాన్ని చేపట్టి మరి వినాయక చవితి ప్రసాదం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి వారు మా చైర్మన్ గారు చెప్పినప్పుడు ఒక ఆలోచన వచ్చింది మాకు. వారందరికీ కూడా మంచి జరగాలి అనేటువంటిది మా ఇంటి దగ్గర ఉన్నటువంటి రసలింగేశ్వరుడు, విఘ్నేశ్వరుడితో సహా రసలింగేశ్వరుడు ఉన్నారు. ఆ రసలింగేశ్వరుడికి మనందరికి వరద బాధితులందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ రోజున అక్కడ వారందరి తరపున ఒక పూజా కార్యక్రమాన్ని, చవితి పూజా కార్యక్రమాన్ని చేసి లడ్డు, అదేవిధంగా ఉండ్రాళ్ళు ఇవి అనేటివి వీళ్ళకి సప్లై చేయాలని మా చైర్మన్ గారు చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారం ఎన్వీరావు గారు చాలా సహృదయులు. మరి వారు ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి మొత్తం ఇక్కడ ఏమిటంటే సుమారుగా ఉన్నట్టు ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది వరకు కూడా ఈ యొక్క లడ్డు అట్లాగే ఉండ్రాళ్ళు కూడా ప్రసాదాన్ని ఇవ్వాలి, అక్షంతలు కూడా ఇవ్వాలని నిశ్చయించుకున్నాం. ఈ బీసీ సంఘాల తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా నా పేరు doctor M V V S N Murthy, chairman convener ఈ యొక్క సంఘానికి. అయితే మా సంకల్పం ఏంటంటే బీ ఎందుకు చేస్తున్నాము అంటే మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డెబ్భై సంవత్సరాలు పైన బయట ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారే వారి గత ఏడు రోజుల నుంచి కూడా రాత్రి పోవాలనకుండా వారు చేస్తున్న వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు తప్పించిపోయి మా చైర్మన్ గారు ఒక సంఘం వాళ్ళ మనం కూడా వాళ్ళకి మంచి జరగాలి, మీరు పూజ చేయండి, మనం ఈ ప్రసాదాన్ని ఇద్దామని సంకల్పించారు. ఆ వారి ఆదేశాన్ని ప్రకారం మేము ఈ యొక్క పూజ చేసి ఇంట్లోనే పూజ చేసి వారందరి తరపున వారికి మంచి జరగాలి, వరద బాధితులు అందరూ కూడా మంచి జరగాలి, వారందరూ కూడా కోలుకోవాలని కోరుకుంటూ ఈ రోజున పూజా కార్యక్రమం చేసి వారికి ప్రసాదం సమర్పించాం. మా చైర్మన్ గారు దీని మీద మాట్లాడతారు.
అందరూ వరద బాధితులందరూ కూడా పాపం ఈరోజు తొలి పండగ అనే వినాయక చవితిని చేసుకోలేని పరిస్థితుల్లో ఉండటం చాలా బాధాకరం. దానికి వినాయకుడి యొక్క దయ వల్ల వర్షం తగ్గి వరద తగ్గి మన ముఖ్యమంత్రి గారు ఆరునిసలు కృషి చేయడం వల్ల అందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో మేమందరం కూడా వినాయకుడికి పూజ చేసి ఆ ప్రసాదాన్ని ఉండ్రాళ్ళు లడ్డూలను కూడా ఈ బీసీ సంఘాల కూటమి తరపున మా మూర్తి గారి సౌజన్యంతో మన బాయన శేఖర్ బాబు గారు, మా పట్నాయక్ గారు అందరం కలిసి ఇక్కడ ముంపులో ముంపు ప్రాంతంలో ఇంకా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రసాదాన్ని ఇచ్చి వాళ్ళకి మంచి జరగాలని చెప్పేసి వినాయకుడి దయ వల్ల వాళ్ళకి రాబోయే సంవత్సరంలో ఎటువంటి ఎటువంటి ఆపద లేకుండా వాళ్ళు కోల్పోయిన అన్ని కూడా తిరిగి పొందాలని చెప్పేసి వాళ్ళకి ఏ రకమైనటువంటి నష్టాన్ని కూడా లేకుండా భగవంతుడు అన్నీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ వరద బాధితులకి ఎంత చేసినా సరే తక్కువే. మన పెద్దలు చెప్పినట్టుగా మానవ సేవ మాధవ సేవ అన్నట్టుగా మా తోచినటువంటి శివునికి ఒక ఈశ్వరుని ఇంటింటికో ఈశ్వరుకో శివునికో మాలన్నట్టుగా మా చేతనైన చిరు సహాయం మేము చేస్తున్నాము. అందుకు సంతోషిస్తున్నాము.
కనీసం పూజలు చేసుకునే అవకాశాలు లేని సందర్భంలో బుడమేరు ముప్పు అందరికీ తెలిసిన విషయమే. ఈ బుడమేరు ముప్పుని ఎదుర్కొనేలాగా పేద ప్రజలకి శుభం జరగాలని చెప్పి బీసీ సామాన్య కూటమి, బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారందరి తరఫున పూజ అనేది నిర్వహించడం జరిగింది. వారికి మంచి జరగాలని, ఆ మంచిలో మన అందరం కూడా ఉండాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో మన సత్యనారాయణ మూర్తి గారు వారు నిత్యం దైవారాధన చేస్తూ ఉంటారు. వారు పూజ చేసి ప్రసాదాన్ని తీసుకొచ్చి ఈ ప్రసాదం రూపంలో పేద ప్రజలకి ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. అది అందరికీ మంచి జరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం వారికి మంచి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని పేద ప్రజలకి, అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరగాలని చెప్పి, వారికి న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Like, subscribe and press the bell icon for new updates.